యెహోవా ప్రవక్తలు చచ్చిపోయిన వాళ్ళు లేపుతున్నటువంటి కాలంలో, యెహోవా ప్రవక్తలు ఆకాశంలో నుంచి అగ్నిని రప్పిస్తున్నటువంటి కాలంలో, దేవుని ప్రవక్తలు నదిని పాయలు చేసేటువంటి ఘనకార్యాలు చేస్తున్న రోజుల్లో, దేవుడు కొన్ని వందల సంవత్సరాల క్రితం ఏం చెప్పాడో ఆ మాటని నిలబెట్టుకుంటా ఉంటే అట్లాంటి కాలంలో ఈమెం చేసిందంటే యెహోవా దేవుడికి వ్యతిరేకంగా నిలబడడానికి నిశ్చయించుకుంది. ఆశ్చర్యం అది. చాలా జ్ఞానం కలిగింది. ఆమె మాట్లాడినవి ఐదు సార్లు మాట్లాడింది, చిన్న చిన్న డైలాగులే కానీ మొత్తం హిస్టరీని చేంజ్ చేసింది. ఆ రోజుల్లో ఉన్న హిస్టరీని, దేశం యొక్క పాలిటిక్స్ని ఇవన్నీ కూడా ఆమె చేంజ్ చేసింది. ఆశ్చర్యం ఏంటంటే ఆమెకి ఇద్దరు అబ్బాయిలు రాజులయ్యారు. ఇద్దరు అబ్బాయిల పేర్లు యెహోవా పేరు మీదే పెట్టింది. పేరేమో యెహోవా పేరు పెడుతుంది, యుద్ధమేమో యెహోవా ప్రవక్తలతో యుద్ధం చేస్తుంది. యెహోవా ప్రవక్తలను చంపేసింది, ఏలియాని చంపేస్తానని కంకణం కట్టుకుంది, నాబోతుని అతని యొక్క కుమారుల్ని అతని కుటుంబాన్నే మొత్తం నాశనం చేసేసింది, చంపేసింది. దేవునికి వ్యతిరేకముగా నిలవబడ్డానికి ఆమె నిశ్చయించుకుంది అనేటువంటి విషయాన్ని మనము గమనించాలి. దేవునికి వ్యతిరేకంగా నిలవబడ్డానికి నిశ్చయించుకుంది. నేను చెప్పాను కదండి, ఈమె పెళ్ళైన కొత్తలో ఆమెకు తెలిసిన విషయము, యెరికో పట్టణాన్ని కడితే జ్యేష్ఠ కుమారుడు చనిపోయాడు, దాని గౌనులు నిలబడితే కనిష్ట కుమారుడు చనిపోయాడు. ఆ కట్టినోడు దేవునికి వ్యతిరేకంగా నిలవబడినోడు తన యొక్క ఫ్యూచర్ని తగలబెట్టుకున్నాడు. ఇప్పుడు ఈమె జీవితం అయిపోయిన తర్వాత ఏం జరిగింది? ఈమె కూడా ఇద్దరు కుమారుల్ని తగలెట్టుకుంది. ఆ తర్వాత ఆహాబు యొక్క రాజవంశం ముందుకు సాగలేదు, ఇంకో రాజవంశం వచ్చింది. ఇంకా ఫ్యూచర్ లేదు, వాళ్ళ యొక్క రాజవంశం పూర్తిగా క్లోజ్ అయిపోయింది. ఎవరి వలన? JEZEBEL.